హలో అండి, welcome back to Meeseva madam family vlogs. మనకి దీపావళి రోజైతే కనుక ఫుల్ బిజీ అండి. ఎందుకంటే నా కొడుకు బెంగళూరు నుంచి వచ్చాడు కదండి, వాడిచ్చిన మెనూ ప్రకారం నేను అన్నీ ప్రిపేర్ చేసామాట అండి. మా నాన్నగారు అయితే కనుక హాయిగా ట్రెడిషనల్గా తయారైపోయి ఆఫీస్కి వెళ్ళిపోయారన్నమాట అండి. ఇది చూసారు కదా, మా అబ్బాయికి శనగలు కావాలంటే దాంతో కేసరి కావాలన్నాడండి. వాడు చెప్పడమే తడువు, ఇంకేంటి రెడీ చేశానమాట. ఏంటండి పిల్లలు అడిగితే ఏదైనా చేసేయాలనిపిస్తుందండి. ఏంటో మరి చెప్పలేని ఫీలింగ్ అండి అది. మా అబ్బాయికి అయితే కనుక నచ్చుతుందో లేదో అదొక టెన్షన్. ఎందుకంటే వాడు తొందరగా జడ్జ్ చేసేస్తారనమాట అండి. బాగోపోతే బాగోలేదని చెప్పేస్తాడు, బాగుందంటే బాగుందని చెప్పాడండి. ఫస్ట్ నేను మా అమ్మాయి తిన్నామాట అండి, మా అమ్మగారును. అయితే అప్పటికి వాడు ఏంటంటే ఇంకా స్నానం చేస్తాడనమాట. ఈలోగా వాడొచ్చి జాయిన్ అయ్యాడనమాట. నాకైతే టెన్షన్ ఎలా ఉంది, వాడు బెంగళూరులోనండి అన్నీ కొనుక్కొని తింటారు కదండి, వాళ్ళకి ఇంటి ఫుడ్ తినాలన్న ఆశకి అడుగుతాడనమాట వాడు, అన్నీ నేను ఇది తినాలి అది తినాలి. ఆ తర్వాత అన్నా చెల్లెలు ఇద్దరు కలిసి ఫోటోషూట్ చేసుకున్నారండి. ఇంకా మేము కంటిన్యూషను టిఫిన్ అయిపోయిన వెంటనే ఇంకా మరి పులిహోర చేయమన్నాడు, తర్వాత ఏమో బంగాళదుంప కుర్మా చేయమన్నాడు, బూరెలు చేయమన్నాడు, ఇక గారెలు చేయమన్నాడు. వాడిచ్చిన మెనూ మాట అండి. ఇంకేంటి మేము స్టార్ట్ చేసామాట అండి. ఇంకా 10, 10:30కి స్టార్ట్ చేస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయ్యేసరికి మధ్యాహ్నం 2:30 అయిందండి. నేనైతే కనుక పులిహోర కలిపేశాను. చెప్పాను కదండి వాడికి చింతపండుది అయితేనే ఇష్టం అన్నమాట, దాంట్లో మళ్ళీ నిమ్మకాయ అలా పిండితే ఇష్టం ఉండదన్నమాట. అయితే ఇన్ని బాగానే జరిగాయి కదండి. లాస్ట్లోని రాత్రి మాత్రం ఒక టెన్షన్ అయిపోయింది మాట అండి. అది ఏంటంటే నా చీర అంటుకుపోయింది మాట అండి. అయితే బూరెల్లో కూడానండి పెసరపప్పు బూరెలు చేయమన్నాడు మాట అండి. ఇది మధ్యాహ్నం భోజనానికి అందరం కూర్చున్నామండి. పండగ అంటేనే అందరం కలిస్తేనే పండగ కదండి. ఇవి మా కూరలు మాట. బంగాళదుంప కుర్మా చేసాము, మళ్ళీనేమో బంగాళదుంప వంకాయ టమాటా చేసాము. నెక్స్ట్ ఏంటంటే తోటకూర దగ్గరికి ఏంటంటే పకోడీలో వేసి దాన్ని కూరలా చేశాను అనమాట అండి. ఇంకేంటంటే పులిహోర అన్నమాట. ఇదండి మా దీపావళి రోజు మధ్యాహ్నం అందరూ కలిసి చేసిన మంచి విందు భోజనం చెప్పుకోవచ్చు అన్నమాట అండి. ఇంకా సాయంత్రం స్టార్ట్ అయిందండి. ఇవైతే కనుక నీళ్లతో వేసి మా అబ్బాయి ఊరుకోలేదండి, నీళ్ళతో దీపాలు పెట్టొద్దు పెట్టొద్దు, నూనె ఒత్తు వేయాలని చెప్పి వాడే వెలిగించాడనమాట. మా అమ్మాయి ఏమో అందరూ నీళ్ళు తెచ్చుకుంటున్నారు కదా అనేసి ఒక అర డజన్ తెప్పించుకుందన్నమాట అండి. తనకు అది సరదా కదండి. మా వాడైతే కనుక ట్రెడిషనల్, అమ్మో వాళ్ళ తాతలాగా అన్ని ట్రెడిషనల్గా ఫాలో అవుతారనమాట. ఇంకా పూజకైతే కనుక సాయంత్రం స్టార్ట్ చేసామండి. మొత్తం అన్ని పువ్వులన్నీ సర్దుకొని అన్నీ చేసేసరికి అయితే కనుక 7 అయిపోయిందన్నమాట. ఇంకా మా పక్కన ఇదైతే కనుక నేను మీషోలో బుక్ చేశానండి. భలే ఉందండి, నిజంగా పువ్వులతో డెకరేట్ చేసినట్టు ఉందన్నమాట. ఇంకా ఉపారం కూడా పెట్టేసి బయట తులసమ్మ దగ్గర దీపం నేను, నా కొడుకు, నా కూతురు ముగ్గురు పెట్టేశామండి. పెట్టేసిన తర్వాత లోపలికొచ్చి మళ్ళీ ఏంటంటే దీపాలు పట్టుకొని బయటికి వెళ్తున్నాం అన్నమాట. బయటికి వెళ్తున్న టైంలోనండి మరి ఎలా అంటుకుందో తెలియదు కానీ చీరండి ఒక్కసారి జయ్యమని అంటుకుపోయిందండి. అందరూ ఎవ్వరూ చూడలేదన్నమాట నా చీర. మా అమ్మగారు చూసారండి. చూసి సడన్గా మా నాన్నగారు ఇలా చూసారు, అమ్మో అని మా అమ్మగారు అరిచేసరికి మా నాన్నగారు చూశారు, కానీ ఏం చేయాలో అర్థం కాలే. మా అమ్మగారు వచ్చి గబ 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 వెంటనే ఆర్పేసి చేసేసారన్నమాట అండి. అసలు ఇంకా మా అమ్మగారికి ఏంటంటే కొంచెం ఆయాసం ఉందన్నమాట. ఇంకా ఆ టెన్షన్‌కి టెన్షన్ ఎక్కువైపోయింది. ఒక్క అరగంట అండి అందరం చాలా సాడ్ మూడ్‌లోకి వెళ్ళిపోయామన్నమాట. ఇగో ఇదేనండి. ఎలా అంటుకుందో తెలియదండి. సడెన్‌గా ఆ చీర ఎలా అంటుకుపోయిందన్నమాట. చీర చెంగంతా కూడా కాలిపోయిందన్నమాట అండి. నిజంగా దేవుడు ఎక్కడున్నాడు గానీ అదృష్టం అండి. లేకపోతే మా అమ్మగారు ఆ టైంకి చూడకపోయి ఉంటే ఈరోజు మీతో నేను ఇలా మాట్లాడకపోయి ఉండేదాన్నేమో. దేవుడు నిజంగానే నా పిల్లలు నా అందు ఉన్నారండి. మా అమ్మగారి దీపం రూపంలోనే అలా వచ్చారన్నమాట. చూశారు కదా మా అబ్బాయి ఎంతో ఇవన్నీ చక్కగా జరిగాయండి. మరి ఏం జరిగిందో ఏంటో రాత్రికి మాత్రం అలా అయిపోయిందన్నమాట. నిజంగా కొంత బాధ అనిపించింది. మళ్ళీ అందరూ వచ్చారు. వచ్చి ఏం లేదు, పర్వాలేదు ఇంకా అయిపోయింది కదా అని సరే ఆ చీరకి పసుపు అది కూడా రాశారన్నమాట అండి. నేను ఒక పిక్ తీశాను. మా నాన్నగారు వద్దు వద్దు అది బ్యాడ్ మెమరీ ఇంకా అలా గుర్తుండిపోద్ది అన్నారు. కానీ నేను తీసానమాట. ఇంకా పక్క సైడ్ కూడా కాలిపోయింది అనమాట అండి. ఇంకా జస్ట్ మిస్ అన్నమాట. ఇంకొక కొంచెం ఒక్క 10 సెకండ్స్ చూడకపోతే అలాగా పైకి వచ్చేసి ఇంకా శరీరానికి అంటుకుపోద్ది అన్నమాట అండి. అంత ప్రమాదం అన్నమాట అండి. ఎలా జరిగిందో కూడా తెలియదండి. ఇంకా మరి కిందకి తీసుకుని వచ్చాడు మా వసంత్. వసంత్ మాట అన్నాడు. తీసుకొని వచ్చి ఇంకా హడావుడంతా చేశాడనమాట. ఇక మా పిల్లలు, మా అబ్బాయి భూచక్రాలు, మా అబ్బాయి అయితే కనుకండి ఒక చిన్న పిల్లలు గన్న కొనుక్కున్నాడు. తర్వాత పాము బిళ్ళలు అంటే వాడికి ఎంత ఇష్టం అన్నాడు. భూచక్రాలు, పాము బిళ్ళలు. ఇదైతే కనుక కొన్నాం కానీ మా వసంతే వెలిగించాడనమాట అండి. వీడు కూడా నాకు కొడుకు వరుస అవుతాడనమాట అండి. వీడు చూడండి 1000 వాళ్ళ 10,000 వాళ్ళ రెండు కూడా భలే వెలిగించాడు, భలే హడావుడి చేశాడు. మేమందరం ఓన్లీ చూడ్డానికే తప్ప ఇవి మనకి అంత సీన్ లేదన్నమాట. ఇది కూడా మేము పేల్చినప్పుడు అక్కడే ఉన్నాం కానీ ఎక్కడో మూల ఉన్నామండో అంత భయం అన్నమాట. ఇవన్నీ కూడా చాలా హ్యాపీగా జరిపోయింది. కానీ ఈ రోజంతట్లోని కూడా ఒక చిన్న బాధాకరమైనది ఏంటంటే అలా చీర అంటుకుపోవడం అన్నది. ఏమోనండి, అది కూడా మంచేనేమో, దేవుడు నిజంగానే మన అందు ఉన్నాడేమోనండి. లేకపోతే నిన్నంతా మా ఇంట్లో ఎంత విషాదం జరుగును. అప్పటికే మేము అందరూ మూడ్స్ అన్నీ కూడా మారిపోయినాయి. ఎప్పుడు ఇలా జరగలేదన్నమాట నా చిన్నప్పటి నుంచి కూడా. మరి చాలా జాగ్రత్తగానే ఉంటాము, చెప్పలేము కదండి ఒక్కోసారి. ఇంక ఇదండి మా వాడు వీటిని 4 తీసుకొచ్చాడండి మా బాబు. అందులోనేమో 2 ఆటలకేమో ఆ కిందన వెలిగించేది ఇవ్వలేదన్నమాట అండి. ఎంత మోసపోయామో. 2 మాత్రం బాగానే ఉన్నాయి. అందులోనేమో నా కొడుకు, మా తోటికోడలు గారు అబ్బాయి ఇద్దరు కలిసి వెలిగిస్తున్నారండి. దాన్ని నిజంగాన PSLV కన్నా ఇంకా ఎక్కువగానే ఏదో అంతరిక్షంలోకి మనం పంపించినంత ఫీల్ అయిపోయామన్నమాట అండి మేమైతే కనుక. ఎందుకంటే ఎప్పుడు మాది ఫెయిల్ అయిపోతుంది అన్నమాట, ఎగరదన్నమాట. కానీ ఈసారి మాత్రం సక్సెస్ఫుల్గా సౌత్ పోల్కి మేము పంపించేసినట్టు ఫీలింగ్ అయిపోయింది అన్నమాట అండి మాకు. ఇదొక హ్యాపీ అన్నమాట. రాత్రి 10:30 వరకు కూడా అలా మేడ మీద ఉండి కొన్ని మిగిలిపోయినవి కాల్చుకొని చేసి మేము మా తోటికోడు వాళ్ళు మొత్తం అందరూ కలిసి చేసుకున్నామట. కిందన కొన్ని పైన కొన్ని మాట. పండగంటేనే కదండి అందరూ కలిసి ఉంటేనే కదా హ్యాపీగా ఉంటుంది. చూడండి మా తోటికోడలు ఎలా చూస్తున్నారు ఎలిగిందా లేదా. ఎందుకు ఎలిగిపోయింది. దాన్ని పంపించడం ఒక పెద్ద టాస్క్ కదండి. ఏ చిన్నది మిస్ అయినా సరే అది అక్కడే ఉండిపోద్ది.
మధ్యకి రండి, మధ్యకి.
అలాగే నా కూతురు వెలిగించింది. నా కూతురు మా నాన్నగారు కలిసి వెలిగించారన్నమాట. తాత మనవరాలు. అది పక్కింటి వాళ్ళ మేడ మీదకి వెళ్ళి చక్కగా ల్యాండ్ అయిందన్నమాట అండి. ఇది మాత్రం భలే వెళ్ళిపోయిందండి. నిజంగా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మేము లాస్ట్ 3 ఇయర్స్ నుంచి కూడా ఫెయిల్ అవుతూ వచ్చామన్నమాట.
వదులు మనోజ్, వదులు. అలా నెమ్మది వదులు మనోజ్.
అందుకోసమని నిన్న దీపావళి అయితే కనుక అలా జరిగిందండి. ఏదో ఒక విషాదం జరిగినా మిగతా అంతా కూడా సక్సెస్ఫుల్గా అయిందండి.
ఏదైనప్పటికీ కూడా నాకు స్పెషల్ దీపావళి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ దీపావళికి నా కొడుకు, కూతురు ఉన్నారన్నమాట. క్రిందటి సంవత్సరం, అంతకు ముందు సంవత్సరం నా కొడుకు లేడమాట అండి. కాలేజ్‌లో ఉండిపోయాడు, రాలేదు. ఈ సంవత్సరం వాడు సడెన్‌గా సర్ప్రైజ్ అని వచ్చి మా అందరి కళ్ళల్లోకి కూడా నిజంగా దీపాలు వెలిగించినట్టు అయిందండి.
మమ్మీ ఫస్ట్ టైం రా నువ్వు మనోజ్ సక్సెస్ఫుల్ గా ఇది మనోజ్ ఈడు సాధించాడండి.
ఎంతైనా పిల్లల దగ్గర ఉంటే అది ఏ పండగ అవనియండి, ఇంట్లో సంతోషంగా అనిపిస్తుంది కదా. చూడండి రెండోది మాట.
భలే వచ్చిందిరా, ఫస్ట్ టైం రా బాబు.
మళ్ళీ మా వోడు దాన్ని సెర్చ్ చేసి మొత్తానికి పంపించాడు. కానీ తీసుకెళ్ళి పక్క మేడ మీద అయితే ల్యాండ్ అయిందండి. ఏం చేస్తాం, అది అసలు కిందనే పడిపోవాల్సింది. అది అలా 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 లాగి లాగి మళ్ళీ వెళ్ళింది మాట. ఏదైతేనే అంత హ్యాపీగా జరిపిందండి. నిన్నైతే కనుక పంపిద్దాం అనుకున్నాను ఫొటోస్, కానీ నిన్న ఉన్న బిజీలోనే అవ్వలేదన్నమాట.
మీరందరూ కూడా మీ కుటుంబ సభ్యులతోని దీపావళి
అందు గురించి ఈరోజు పంపించాను. సంతోషంగా చేసుకున్నారని అనుకుంటున్నానండి. మరి మా నాన్నగారు చూడండి ఎంత ట్రెడిషనల్గా తయారయ్యారో, ఎప్పుడు అలాగే తయారవుతారని ఆయనకు ఒక లైక్ వేసుకోండి మరి.